ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ ఉత్తర తెలంగాణ అభివృద్ధికి నోచుకోవడం లేదని ఉత్తర Telangana development forum chairman doctor Keshavulu అన్నారు. ఆదిలాబాద్లోని మున్నూరు కాపు సంఘం భవనంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో పలు అంశాలపై స్థానిక నేతలతో చర్చించారు. ఉత్తర తెలంగాణ అభివృద్ధికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డాక్టర్ కేశవులు డిమాండ్ చేశారు. ఈ ప్రాంతానికి డిప్యూటీ సీఎం పదవి, ప్రత్యేక ప్రాంతీయ బోర్డు కేటాయించాలని కోరారు. అన్ని రంగాల్లోనూ ఉత్తర తెలంగాణ వెనుకబడి ఉందని, ఆదిలాబాద్ జిల్లాలో రైతుల ఆత్మహత్యలు పెరగడం బాధాకరమన్నారు.
అన్ని పార్టీలు ఇందులో కారణం. ఒక పార్టీ ఈ పార్టీ అని మేము ఎవరిని బ్లేమ్ చేయటం లేదు. ఉత్తర తెలంగాణలో అనేక సౌకర్యాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ చూసుకున్నట్టయితే మానవ వనరుల కొరత లేదు, ఖనిజ సంపదలకు కొరత లేదు. కానీ అన్ని సంపదలు ఉన్నప్పటికీ కూడా ఉత్తర తెలంగాణపై వివక్ష అనేది కొనసాగుతుంది. ఇటు రాజకీయంగా వివక్ష కొనసాగుతుంది, అభివృద్ధి పరంగా కూడా కొనసాగుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ వివక్ష అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు గతంలో చూడండి, మొన్న కేంద్ర ప్రభుత్వం కూడా అనుకున్నంత స్థాయిలో బడ్జెట్ కేటాయింపులు చేయలేదు. బీడీ కార్మికుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. రైతుల ఆత్మహత్యలు, పత్తి రైతుల ఆత్మహత్యలు ఆదిలాబాద్లో ఎక్కువగా ఉన్నాయి. పట్టించుకునే నాదుడు లేకపోవడం ద్వారా అవి పెరిగిపోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆదిలాబాద్ పై ప్రత్యేక శ్రద్ధ పెట్ట.